హలో అండి, welcome to my channel AR creations. ఈరోజు నేను cut work blouse అంటే ఎలా cut work ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, క్యాన్వర్స్ ఎలా కట్ చేసుకోవాలని అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే బ్లౌజ్ నేను ఇది ఆల్రెడీ స్టిచ్ చేశాను. సో ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి cut work అని అయితే మీకు ఇప్పుడు క్లియర్గా చూపించబోతున్నానండి. cut work అయితే చూడండి, టోటల్గా cut work కాదు, ఇది కొంచెం కొత్త డిజైన్ అన్నమాట. స్టార్టింగ్లో మనకి స్ట్రైట్గా వస్తుంది, కిందికి వచ్చి మనకి cut work వస్తుంది. ఇంకా హ్యాండ్స్కి కూడా టోటల్గా అయితే cut work వస్తుంది. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ టోటల్ cut work. ఇంకా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మనకి హాఫ్ హాఫ్ cut work అనమాట. ఇంకా ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే డోరీస్ ఇవి. సో ఇప్పుడు కటింగ్ అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను నార్మల్గా కొలత బ్లౌజ్ ఇచ్చారండి, దాంతో నేను నార్మల్ బ్లౌజ్తో అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టుకుంటున్నాను. మెజర్మెంట్స్ చూస్తున్నారు కదా ఎలా పెట్టుకుంటున్నాను, ఫుల్ లెంత్ ఇంకా నెక్ లెంత్ అలా పెట్టుకుంటున్నాను. అయితే ఈ నెక్ లెంత్ ఎంత పెట్టుకోవాలి అంటే కట్ వర్క్కి మనము నార్మల్ బ్లౌజ్కి పెట్టుకున్నట్టుగా పెట్టుకోకూడదండి. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ నేను హామ్ రౌండ్ డ్రా చేసుకున్నాను కదా, ఈ హామ్ రౌండ్ తర్వాత మనం నెక్ పెట్టుకోకూడదు. చూడండి, కొలత బ్లౌజ్తో మనం నెక్ మెజర్ చేసుకున్నా కూడా నెక్ అయితే మనం పెట్టుకోకుండా ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవాలండి. cut work కోసం ఓన్లీ cut work బ్లౌజెస్కి మాత్రమే ఇలా కట్ చేసుకుంటాం మనం. నార్మల్ బ్లౌజ్లా అయితే కట్ చేసుకోకూడదు. నేను మరీ మరీ చెప్తున్నాను, బాగా అబ్జర్వ్ చేసి చూడండి. ఇలా back part without neck cut చేసుకున్నాం కదా, ఇప్పుడు దాంతో మనం ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాం. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా మనం వితౌట్ నెక్ కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, షేప్ బెల్ట్ మైనస్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ కొలత బ్లౌజ్కి ఎంతైతే ఉందో దానికి నేను 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను కుట్ల కోసం అని చెప్పేసి. ఇలా తీసుకొని షేప్ చేసి షేప్ బెల్ట్ నేను కట్ చేసుకున్నాను. ఇంకా నేను నెక్ కట్ చేయట్లేదు, ఫ్రంట్ నెక్ కూడా, ఎందుకంటే మనం cut work కట్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ కట్ చేయకుండా ఉంటేనే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకైనా నేర్చుకునే వాళ్ళకైనా చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ మీరు నెక్ కట్ చేశారనుకోండి, నెక్ వెడల్పు అయిపోతుంది, cut work కూడా సెట్ అవ్వదు. సో అందుకని నేను మీకైతే క్లియర్గా చెప్తున్నాను, నెక్ కట్ చేసుకోకూడదండి. ఇప్పుడు నేను హ్యాండ్ కట్ చేస్తున్నా చూడండి. హ్యాండ్ నార్మల్గానే కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్ లెంత్ 7 ఇంచెస్ అండి. ఇంకా ఆర్మ్ రౌండ్ నేను కొలత బ్లౌజ్తో తీసుకున్నా చూడండి. మనకి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు కొలత బ్లౌజ్కి. సో నేను 3/4 కాకుండా మధ్యలోకి పెట్టమని చెప్పారు 7 ఇంచెస్, దానికోసం నేను ఇలా తీసుకున్నాను. ఇంకా ఆర్మ్ రౌండ్ మెజర్ చేసుకొని దానిలా హ్యాండ్ షేప్ అయితే గీసుకొని కట్ చేసుకుంటున్నా అండి.
ఇక్కడ మనకు కొంచెం అతుకైతే పడుతుంది. సో అది నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇంకా చూడండి, షేప్ బెల్ట్ కట్ చేసుకుంటున్నాను నేను. ఇందులో షేప్ బెల్ట్ ఎలా కట్ చేస్తున్నాను అనేది మీరైతే అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఒక్కసారి స్కిప్ చేయకుండా చూడండి వీడియో మాత్రం, మీకు క్లారిటీగా అర్థమవుతుంది cut work అనేది ఎలా కట్ చేసుకోవాలి అనేది, షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలి నేను క్లియర్గా అయితే చూపిస్తున్నా అండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే ఫినిష్ అయిపోయింది కదా. నేనైతే హిప్ బెల్ట్ కోసం 2 పీసెస్ అయితే తీసుకున్నాను. టోటల్గా లైనింగ్ ఇలా ఫినిష్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ పైన ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను నేను చూడండి. ఓకే, ఇప్పుడు టోటల్గా అవైతే కట్ చేసుకోవడం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఫినిష్ అయిపోయాయి. ఇంకా నెక్ ఎలా కట్ చేసుకోవాలి, క్యాన్వర్స్ తీసుకున్నాను నేను. క్యాన్వర్స్ డబల్ ఫోల్డ్ చేశాను. నేను బ్యాక్ నెక్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ బ్యాక్ నెక్ ఎలా పెట్టుకుంటున్నాను అని అంటే, మనకి బ్యాక్ నెక్ వచ్చేసి 2 ఇంచెస్ ఉందండి వెడల్పు. నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. cut work వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ లోపలికి విడ్త్, బ్యాక్ నెక్ విడ్త్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను నేను. ఇది వీడియోలో అయితే మీకు కనిపిస్తుంది చూడండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని బ్యాక్ నెక్ నేను స్క్వేర్ షేప్లో అయితే డ్రా చేసేసాను ఇలా. ఓకేనా. ఇప్పుడు హాఫ్ ఇంచు లోపలికి మనం హాఫ్ ఇంచు బయటకు తీసుకున్నాం కదా, 2.5 ఇంచులు తీసుకున్నాము. సో హాఫ్ ఇంచు లోపలికి ఖర్చు కోసం మనకి అంటే cut work ఎంత గ్యాప్లో తీసుకోవాలి అనే డౌట్ ఉన్న వాళ్ళకైతే ఇలా హాఫ్ ఇంచు కొట్టుకుంటే అంటే లైన్ గీసుకున్నారనుకోండి హాఫ్ ఇంచు, అందులో మాత్రమే మనకు cut work వస్తుంది. ఇంకా నేను cut work పెట్టడానికి ఏం యూజ్ చేస్తున్నానో చూడండి. బాటిల్ క్యాప్ అయితే యూజ్ చేశానండి. ఇలాంటి వాటికి ఏది యూజ్ చేసినా బాగానే ఉంటుంది. బాటిల్ క్యాప్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పేపర్తో అంటే ఒక ఇన్విటేషన్ కార్డ్స్తో మనం కట్ చేసుకోవచ్చు. ఇలా చాలా అయితే యూజ్ చేయొచ్చు. నేనైతే బాటిల్ క్యాప్ యూజ్ చేశాను. దాన్ని ఎలా యూజ్ చేస్తున్నాను, ఎంతవరకు నేను దాన్ని డ్రా చేస్తున్నాను అయితే మీకు వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందండి. హాఫ్ ఇంచు నేను ఎందుకు డ్రా చేసుకున్నానో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఈ హాఫ్ ఇంచులో మాత్రమే మనకు cut work వచ్చేలాగా నేను కట్ చేస్తున్నా అండి. చూడండి షేప్ ఎలా వచ్చింది. ఒకసారి మీకు ఈ షేప్ కనుక నచ్చితే ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉందో. సో ఇప్పుడు బ్యాక్ నెక్ ఫినిష్ అయిపోయింది. ఇంకా సేమ్ క్యాన్వర్స్ తీసుకొని నేను ఫ్రంట్ నెక్ డ్రా చేస్తున్నాను. ఇది కూడా యాజ్ it is దానిలాగే చేస్తాం, కానీ కొంచెం కన్ఫ్యూజ్ ఎవరైనా అయినట్టుంటే బ్యాక్ నెక్లో, ఇప్పుడు ఫ్రంట్ నెక్లో మీకు అది కవర్ అయిపోతుందండి. ఆ కన్ఫ్యూజన్ అనేది క్లియర్ అవుతుంది. దానికోసం నేను ఫ్రంట్ నెక్ కూడా చాలా చాలా క్లారిటీగా మీకైతే చూపిస్తున్నాను cut work. చూడండి, ఇందులో కూడా నేను హాఫ్ ఇంచు లైన్ మార్క్ చేసుకుంటున్నాను చూడండి.
మనకి 2 ఇంచులు నెక్ విడ్త్ ఉందండి. ఆ 2 ఇంచులకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా బయట మార్క్ చేసుకున్నాము, 2.5 ఇంచెస్. మళ్ళీ ఆ 2 ఇంచుల వరకు లోపలికి మార్క్ చేసుకున్నాము. ఎందుకంటే మనకి 2 ఇంచెసే వస్తుంది, కానీ హాఫ్ ఇంచు బయట నుంచి లోపలికి డ్రా చేసాం కాబట్టి కరెక్ట్గా మనకి నెక్ విడ్త్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతే, ఎక్కువ తక్కువ కాకుండా మనకి వస్తుందన్నమాట. ఇలా బాటిల్ క్యాప్తో చూసారు కదా, ఇది కూడా నేను ఫినిష్ చేశాను. దీన్ని మనము ఎలా అయితే గీసామో అలా నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. పైన మనకి స్ట్రైట్ లైన్ వస్తుంది, కింది వైపుకు మాత్రం 3 కట్స్ వచ్చాయి మనకి చూడండి. ఫ్రంట్ బ్యాక్ సేమ్ కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను క్యాన్వాస్ తీసుకొని డబల్ ఫోల్డ్ చేశాను. ఇలా ఒక లైన్ డ్రా చేశాను దీనికి. మనకి హ్యాండ్స్ పొడవు 15 ఇంచెస్ అండి. నేను 15 ఇంచెస్ తీసుకున్నాను. I mean కుట్లతో సహా మనము హ్యాండ్స్ రౌండ్ వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నాను. ఒక లైన్ డ్రా చేశాను కదా, డ్రా చేసిన దాని పక్కనే హాఫ్ ఇంచు కొలతతో ఇంకో లైన్ డ్రా చేశాను. ఎందుకు అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, మనకి cut work అనేది ఈ 2 లైన్స్ మధ్యలో వస్తేనే నీట్గా కనిపిస్తుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఇలా నీట్గా వస్తుందండి. బాగుంది కదా. నేను చూపించే విధానం అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా మనకి కొలతలు అనేవి తేడాగా రాకుండా ఈక్వల్గా వస్తాయన్నమాట ఇలా మనము cut work పెట్టుకుంటే. నేను చూపించే విధానం మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ అయితే మీకోసం అయితే నేను కంపల్సరీగా చేస్తానండి. ఇలా cut work కట్ చేసుకోవడం కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మనము ఎక్కడైతే డ్రా వేసుకున్నామో ఆ వేసుకున్న ప్లేస్లోనే కటింగ్ రావాలి. కొంచెం ఎక్కువ వచ్చినా కూడా మనకి షేప్ అనేది అవుట్ అయిపోతుంది. చూసారు కదా, క్యాన్వర్స్ అయితే నేను కట్ చేసుకోవడం ఫినిష్ అయిపోయింది cut work. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అని డౌట్ మీకు వస్తుందని నాకు తెలుసు. సో అందుకోసం నేను ఎలా స్టిచ్ చేయాలో కూడా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ చూస్తున్నారు కదా, straight side blouse straight side lining వేశాను నేను. ఆ లైనింగ్ పైన cut work back neck cut చేశాం కదా, ఆ బ్యాక్ నెక్ వేశాను. ఈక్వల్గా వేయాలి, మిడిల్ పార్ట్ చూసి ఈక్వల్గా వేసుకోవాలి. తర్వాత ఇలా నేను పిన్స్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కుట్టు అనేది జరిగిపోకుండా cut work నీట్గా రావడానికి ఇలా పిన్స్ పెట్టుకుంటే చాలా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన నేను కుట్టు వేస్తున్నాను. ఈ కుట్టు వేసేటప్పుడు కొత్తగా వేసేవాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కనుక కుట్టు ఎక్కువగా వేయకుండా ఒక పావించు వరకు వేస్తే సరిపోతుంది. కుట్టు మరీ ఎక్కువగా అయితే రాకూడదండి, ఒక పావించు వరకు సరిపోతుంది.
ఇలా టోటల్గా అయితే కుట్టు వేసుకుంటున్నాను నేను కట్ వర్క్కి. క్యాన్వాస్ దాటిపోకుండా ఉండడానికి మెల్లగా టెన్షన్ని లేపుకుంటూ బ్లౌజ్ని తిప్పుకుంటూ స్లోగా వేసుకోవాలండి. ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైనా కూడా కట్ work అనేది స్లోగానే వేసుకుంటారు. సో మీరు ఆ విషయంలో అయితే అస్సలు టెన్షన్ పడద్దు, నాకు వేయడానికి రావట్లేదు అనుకోవద్దు. మెల్లగా వేస్తూ వెళ్తే చాలా ఈజీగా కట్ work అనేది వచ్చేస్తుంది వేయడం. సో ఇలా టోటల్గా కట్ work అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా స్ట్రైట్ లైన్ వచ్చేసాం కదా, స్ట్రైట్ లైన్ వేసాను నేను చూడండి. ఇలా నెక్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఆ నెక్ నీట్గా కట్ చేసుకుంటున్నాను నేను. క్యాన్వర్స్ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి, ఎక్కువగా అయితే అస్సలు కట్ చేసుకోకూడదు. ఇంకా టక్స్ పెట్టుకోవాలి. ఇదైతే మెయిన్గా నేను మీకు ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నా అండి. టక్స్ అయితే కంపల్సరీగా మనకి కట్ work ఎక్కడైతే వచ్చిందో ఆ ప్లేసెస్లో టక్స్ కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఓకే, ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని లోపల వైపుకు ఫోల్డ్ చేసేయాలి విత్ లైనింగ్. లైనింగ్తో పాటు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా? ఇంకా అది ఎక్స్ట్రా ఉన్నది అని మనకు అనిపిస్తే కనుక ఇలా కట్ చేసుకోవచ్చు. వెడల్పు ఎక్కువ ఉన్నా పర్లేదు, లేదు నాకు ఇంత వెడల్పు అవసరం లేదంటే ఇలా కట్ చేసుకొని లైనింగ్తో పాటు నేను లోపలికి ఫోల్డ్ చేస్తున్నా చూడండి. ఇలా కట్ work నీట్గా వచ్చేలాగా మనం హ్యాండ్తో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ తీసుకోవచ్చు. మనకు హ్యాండ్తో వచ్చేస్తుంది. సో ఇలా తీసుకున్న తర్వాత చూసారా, కట్ work ఇలా వచ్చేసింది. బాగుందా? ఇప్పుడు దీనిపైన నేను కుట్టు వేస్తున్నాను. యాక్చువల్గా అయితే దీనిపైన కుట్టు వేయడం అయితే కంపల్సరీ కాదండి. సో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కుట్టు వేయకపోతేనే బాగుంటుంది. కానీ మన కస్టమర్కి అయితే పైన కుట్టు వేసి స్టిఫ్గా వేయమని చెప్పారు. సో అందుకని నేను మీకు కుట్టు వేయడం కూడా నేర్పిస్తున్నాను. దీనిపైన కట్ work పైన ఎడ్జ్ భాగంలో వచ్చేలాగా వేసాను చూసారు కదా. Cut work blouse back part ఇది. ఇది టోటల్గా లూజ్ కుట్టు వేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ చేసుకోవాలి మనము. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కూడా కట్ work ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫ్రంట్ వైపు కూడా మెయిన్ క్లాత్ స్ట్రైట్గా వేసాను, దానిపైన లైనింగ్ వేసి దానిపైన నేను క్యాన్వర్స్ కట్ work cut చేసుకున్నాం కదా దాన్ని వేసి ఇలా పిన్ పెట్టుకుంటున్నాను చూడండి. నేను చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మీకు అనిపించవచ్చు, కానీ కొత్తగా కొత్తగా చూసే వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కాబట్టి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్స్ ఇంకా హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలి అనే చిన్న డౌట్ వస్తుంది. అంటే పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళకైతే తెలుసు అన్నీ ఒకేలా వేసుకుంటారు అని, కానీ కొత్త వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతారు. అందుకోసమని ఒక్కొక్క పార్ట్ నేను మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లారిటీగా చూపిస్తున్నానండి, చాలా క్లియర్గా. ఎవరైనా మన ఛానల్ని, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ ప్రెస్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకైతే వస్తుందండి. ఇలా different different videos, different different frocks కానీ ఏవైనా మీకు కావాలి అనుకుంటే ఒక్క కామెంట్ పెట్టండి, నేను కంపల్సరీగా మీకైతే అవైలబుల్గా స్టిచ్ చేసి కటింగ్ చేసి చూపిస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఒక పార్ట్ ఫినిష్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అనదర్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా నేను మీకు క్లియర్గా అయితే స్టిచ్ చేసి చూపిస్తున్నా చూడండి. పిన్స్ పెట్టుకోకపోయినా కొంతమంది వేస్తారు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసే వాళ్ళైనా పిన్స్ పెట్టుకుంటేనే క్యాన్వర్స్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఇంకా కొన్ని క్లాత్స్ కొంచెం క్రేప్ టైప్లో ఉంటాయి కాబట్టి జారిపోకుండా ఉండడానికైతే పిన్స్ బాగా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇలా కట్ వర్క్ టోటల్గా అయితే టక్స్ పెట్టుకొని ఇది కూడా మనము లోపలికి అయితే ఉల్టాయించేసుకోవాలి. లైనింగ్తో సహా మనం ఉల్టాయించుకోవాలండి. ఇప్పుడు దీనిపైన నేను కుట్టు వేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఈ కుట్టు అయితే కంపల్సరీ కాదు. ఈ కుట్టు వేసుకోకపోయినా కూడా చాలా వరకు క్లాత్స్కి కట్ వర్క్ అనేది చాలా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది మనకి. కాకపోతే కస్టమర్కి ఇలా కుట్టు వేస్తేనే స్టిఫ్గా కనిపిస్తుందని పర్టికులర్గా నాకు మెన్షన్ చేశారు కాబట్టి నేను మీకు కుట్టు వేసి చూపిస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్స్ కూడా ఫినిష్ అయిపోయాయి. ఇంకా నేను హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్కి ఎలా కట్ వర్క్ వేసుకోవాలో చూపిస్తున్నా. ఇక్కడ చూసారు కదా, మనకి జాయింట్లు వచ్చాయి. జాయింట్లు వచ్చినాయి పైకి వచ్చేలాగా నేను లైనింగ్ పెట్టుకున్నాను. ఎందుకంటే మనం లోపలికి ఉల్టాయించినప్పుడు జాయింట్లు లోపలికి వెళ్ళిపోయి మనకు బయట వైపుకు నీట్గా కనిపిస్తుంది అనమాట, జాయింట్లు కనిపించకుండా. సో అందుకని ఈ పెట్టుకునే విధానాన్ని కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎలా పెట్టాను నేను, క్లాత్ ఎలా పెడుతున్నాను, దాని స్టిచ్ ఎలా వేస్తున్నాను అని అయితే క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎక్కడైనా మీకు కొంచెం అర్థం కాకపోయినా కూడా నాకు ఒక కామెంట్ పెట్టండి. నేను కంపల్సరీ మళ్ళీ మళ్ళీ మీకోసం అయితే ఇలాంటి ఎన్నో వీడియోస్ చేసి చూపిస్తాను మీకు అర్థమయ్యేలాగా. ఇలా స్ట్రైట్ సైడు లైనింగ్ పెట్టి లైనింగ్ పైన నేను ఇలా కట్ వర్క్ పెట్టేసి దీన్ని ఇలా కట్ వర్క్ వేసుకుంటున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మధ్య మధ్యలో ఎక్స్ట్రా క్లాత్ చిన్న చిన్నగా ఉంటే అవసరం లేదు, ఎక్కువగా ఉంటే కట్ చేసుకోవాలి. అలాగే టక్స్ కూడా పెట్టుకోవాలి. ఓకే, ఈ టక్స్ పెట్టుకునేటప్పుడు మనకి మనం వేసిన కుట్టు పైన టక్ పడకుండా చూసుకోండి. అలా పడిందనుకోండి క్యాన్వాస్ బయటకు వచ్చేస్తుంది, మీరు చేసిందంతా వృధా అయిపోతుంది. కాబట్టి చూసుకొని టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టమన్నాను కదా అని టకా టకా కట్ చేసుకుంటూ వెళ్ళిపోకండి, నెమ్మదిగా కుట్టు పైన పడకుండా చూసుకుంటూ వేసుకోండి. ఇంకా పైన నేను కుట్టు వేసుకుంటున్నాను.
ఇలా పైన నేను ఎడ్జ్ భాగంలో కట్ వర్క్కి కుట్టు వేసుకున్నా చూడండి. ఇంకా టోటల్గా లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. 5 నెంబర్ పెట్టుకొని టోటల్ హ్యాండ్కి లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్ మొత్తం ఫినిష్ అయిపోయిందండి. ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. టోటల్గా ఇలా cut work అయితే ఫినిష్ అయిపోయింది. చూడండి ఎలా ఉంది, నీట్గా చాలా బాగుంది కదా. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching అండి.